అందరికీ నమస్కారం. ఇక్కడ అలేఖ్య అమూల్య లేరు, ఒక ఇన్విజిబుల్ ఫోర్స్ దీప్తి మ్యామ్ ఒక అన్ని చోట్ల తిరుగుతూ ఆ ఫోర్స్ని అందరి దగ్గర ప్రచారం చేస్తున్న రామరాజు సార్ వల్లే ఈ one media network limited P M C Hindi ఏదైతే ఉందో అది ముందు సాగుతోంది. So firstly thank you, thank you. మన ఫ్యామిలీలో మనం అందరికీ బయట వాళ్ళకి thank you చెప్పుకుంటాం, కానీ మన ఇంట్లో వాళ్ళకి మనం thank you చెప్పుకోం, అవునా కదా? సో ఫస్ట్ మనం మీరు ఏమన్నా చెయ్యాలి, బయట వాళ్ళకి చెయ్యాలంటే మీ ఇంట్లో మొదలు పెట్టాలి. పత్రి సార్ ఒక కాన్సెప్ట్ మనకు చెప్పారు, ఐదు ఫింగర్స్లో ధ్యానం గురించి తెలుసుకో, లెర్న్ మెడిటేషన్, దాని తర్వాత ధ్యానం చెయ్యి, do meditation, మూడోది ప్రాక్టీస్ చెయ్యి, నాలుగోది ధ్యానం నేర్పించు, టీచ్ మెడిటేషన్, ఐదోది ధ్యానం ప్రచారం చేయి, స్ప్రెడ్ మెడిటేషన్. ఎస్, ఇది చెప్పారా పత్రి సార్? ధ్యానం గురించి తెలుసుకో ఫస్ట్, దాని తర్వాత చెయ్యి, చేసి దాంట్లో సాధన చెయ్యి, ప్రాక్టీస్ చెయ్యి, ప్రాక్టీస్ చేస్తూ నేర్పించడం మొదలుపెట్టు, నేర్పిస్తూ నేర్పిస్తూ స్ప్రెడ్ చేయి మెడిటేషన్, అవునా కాదా? అది సార్ చెప్పారు మనకి. అది మనం ఇంట్లో కూర్చొని లాక్డౌన్లో చూసాం ఎట్లా మనం చేయగలుగుతామో, అవునా కదా? లాక్డౌన్ సమయంలో ఇవన్నీ మనం చేసాం, ధ్యానం గురించి తెలుసుకున్నాం, సాధన చేసాం, చెప్పడం మొదలు పెట్టాం, ప్రచారం చేసాం. ఆ ప్రచారం చేయడానికి ఏదైతే తొందరగా అందరి వరకు చేర్చే ఒక మాధ్యమం పత్రి సార్ మనకి పిఎంసి అని ఇచ్చారు. అది నేను తెలుసుకున్నా. అందరము మన మన పర్సనల్ లెవెల్లో ఒకరికి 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 చెప్తూ ఉంటాం, చెప్తామా లేదా? అందరికీ చెప్తున్నాము. అందుకే పత్రి సార్ అన్నారు తెలుగు వాళ్ళు వెలుగువాడు. ఒక తెలుగువాడు ఫిఫ్టీ వన్ స్టేట్స్ యుఎస్లో ఉన్నారు కాబట్టి ఆ స్టేట్లో ప్రచారం జరిగిపోతుంది. బట్ ఆ ఒక్కడిని పట్టుకోవాలంటే ఎట్లా? దానికి సార్ మనకి పిఎంసి ఇచ్చారు. సో ఫస్ట్ మనం అందరూ పత్రి సార్ ఆయన గ్రేట్ విజన్కి మనం ఆయన ఆ విజన్ని తెలుసుకోవాలి అని అంటే మనం ఎంత ధ్యాన సాధన చేయాలో మాకు అర్థం అవుతుంది. ఇక్కడ స్టేజ్ మీద వచ్చి స్టేజ్ మాట్లాడడం ఒకటే కాదు, ఆ విజన్ని తెలుసుకోవాలి అని అంటే మన చేతన ఎంత చైతన్యం ఎంత ఎక్స్పాండెడ్ అయ్యాలో అవ్వాలో. నేను నా లైఫ్లో ఒక గొప్ప అనుభవం అని అనుకుంటున్నాను. I feel so grateful, నాకు ఇట్లాంటి గురువు గారు దొరికారు. నా పర్పస్ని, నా లైఫ్ నేను ఎందుకు పుట్టానో దాంతో కనెక్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్న ఎవ్రీ పిరమిడ్ మాస్టర్ అట్లాగే ఫీల్ అవుతారు. మీకు మీ జీవన లక్ష్యం ఏంటో మీ ఆయన తెలియజేశారు. మీ శ్వాస శ్వాసతో ఉండండి, మీ లక్ష్యం ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్పారు. అట్లా తెలుగు రాష్ట్రాల్లో ఎంత బాగా దాన్ని ప్రచారం చేస్తూ ఇంటింటికి వెళ్తూ ఊరు ఊరికి వెళ్తూ నార్త్ ఇండియాలో ఆయన ఎన్నేళ్ళు తిరుగుతున్నారో మనం శ్రేయాంశ్ డాగా సార్ని చూసాం. ఆయన ఇంటి నుంచి మొదలు పెట్టారు, ఇప్పుడు ఇంటింటికి పిఎంసి హిందీ ఎట్లా పనిచేస్తుందో నేను మీకు చెప్తా. పత్రి సార్ ఫైవ్ ఫింగర్స్ది ఎట్లా మేము త్రీ పాయింట్స్లో చేస్తున్నాం. సార్ అన్నారు ధ్యానం గురించి చూపించాలి అందరికీ, చెప్పాలి కదా, ధ్యానం గురించి చెప్పాలి అని అంటే చూపించాలి కదా వాళ్ళకి. సో ఫస్ట్ ధ్యానం గురించి తెలుసుకుంటారు మన ఛానల్ చూసి. తెలుసుకున్న తర్వాత మనం వాళ్ళకి ధ్యానం నేర్పిస్తాం. ఛానల్లో నాలుగు సార్లు రోజుకి మనం లైవ్ వాళ్ళకి ధ్యానం ఎట్లా చేయాలో నేర్పిస్తాం, టీవీ చూస్తూ చూస్తూ. లేకపోతే కాదు టీవీ కాదు మాకు పర్సనల్ కావాలి అంటే నార్త్ ఇండియాలో లాస్ట్ ఫోర్ ఇయర్స్లో రెండు వందలు కొత్త ధ్యాన కేంద్రాలు స్థాపించేశాం ఇంటింటికి. సరే మీరు మా ఇంటికి రాలేరా, మీరు టీవీ చూడలేరా, టీవీ కాకుండా మీరు ఇంకా తెలుసుకోవాలంటే మీ ధ్యాన కేంద్రానికి వెళ్ళండి దగ్గరున్న. ఇక్కడ తెలుగు రాష్ట్రంలో చాలా సెంటర్స్ ఉన్నాయి, నార్త్ ఇండియాలో ట్వంటీ స్టేట్స్ ఉన్నాయి ఇంకా మనం ప్రచారం చేయడానికి. ఆ ట్వంటీ స్టేట్స్లో ఎవ్రీ ఇంట్లో ఎవ్రీ ఊర్లో ఒక పిరమిడ్ ఉండాలి, ఒక ధ్యాన కేంద్రం ఉండాలి అని అంటే పిఎంసి అన్ని చోట్ల వెళ్ళాలి. అంటే పిఎంసి అన్ని ఇంట్లకి వెళ్తే ఇంటికి వెళ్తే ఒక ఇల్లు ఒక ధ్యాన మందిరం అయిపోతుంది. ఆ ధ్యాన మందిరంలో వెళ్ళి ధ్యానం నేర్చుకొని వాళ్ళు అక్కడి నుంచి ప్రేరణ తీసుకొని వాళ్ళ ధ్యాన ప్రచారం వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో మొదలు పెడుతున్నారు. సో దేఖో చూడండి, సీఖో నేర్చుకోండి, బాటో పంచండి. అది పిఎంసి చేస్తుంది నార్త్ ఇండియాలో. చూపించి నేర్పిస్తూ ఎట్లా పంచుకోవాలో అది నేర్పిస్తుంది. సో లాస్ట్ ఫోర్ ఇయర్స్లో నార్త్ ఇండియాలో దీప్తి మ్యామ్, రామ్రాజ్ సార్ చాలా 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 వర్క్షాప్స్ చేస్తూ లక్షల మందికి ధ్యానం నేర్పిస్తూ ఈ రెండు ధ్యా రెండు వందల ధ్యాన కేంద్రాలని స్థాపించి ఇంకా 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 నార్త్ ఇండియాలో ధ్యాన భారత్ ఎంత తొందరగా చేస్తే ధ్యాన జగత్ అవుతుంది, దాని గురించి మేము అందరం పనిచేస్తున్నాము. సో మీరేం చేయగలుగుతారు? మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళగలుగుతారా? ధ్యాన ప్రచారం చేయండి. ఎన్నిసార్లు ఒక స్కూల్కి వెళ్తారు, ఎన్నిసార్లు ఒక కాలేజ్కి వెళ్తారు, ఎన్నిసార్లు ఒక కార్పొరేట్కి వెళ్ళగలుగుతారు? అక్కడ ఒక్కసారి కలిసినా కూడా వాళ్ళకి పిఎంసితో సబ్స్క్రైబ్ చేయించండి. ధ్యానం గురించి చెప్పి మన స్పిరిచువల్ రియాలిటీ వీడియో ఒకటి చూపించండి, మీ పని అయిపోయింది.
వారు ధ్యానం గురించి తెలుసుకొని ధ్యానం చేస్తూ ధ్యాన సాధన అయ్యి వాళ్ళు వాళ్ళు ఓల్డ్ సోల్ అయ్యింది అనుకోండి, వాళ్ళు తప్పకుండా పిఎస్ఎస్ఎల్లో నడుచుకొని వస్తాడు. వాళ్ళు మచ్యూర్ సోల్, మన సోల్ స్టేజెస్ ఉన్నాయి కదా కాన్సెప్ట్, మచ్యూర్ సోల్ ఉన్నారనుకోండి, ధ్యానం గురించి తెలుసుకొని అట్లీస్ట్ ఈ జన్మలో అయినా వాళ్ళు మొదలు పెడతాడు. అవునా కదా? ఎంతవరకు మనం ఆ ఇన్ఫర్మేషన్ చేర్చుకుంటే అంతవరకు అందరికీ మనం లాభం ఇవ్వగలుగుతాం. వాళ్ళకి ఇచ్చినా ఇవ్వకపోయినా మనం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఎవ్రీ డే మనము ఆ స్వామీజీ గారు వచ్చి చెప్పింది పది మందికైనా ధ్యానం గురించి చెప్పాలి అని అంటే మన దగ్గర పిఎంసి అని ఉంది. Yes, so thank you very much to the Kadthal trust, మాకు ఇంత మంచి అవకాశం ఇవ్వడం, ఇక్కడ అందరితో ఈ నార్త్లో ఏం పని జరుగుతుందో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చడం. Thank you.